ఇవాళ మనతో పాటు ఒక స్పెషల్ పర్సన్ అయితే ఉన్నారని చెప్తాను. ఆయన rudraksha నిపుణులు, అలాగే ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డుల గ్రహీత డాక్టర్ పాండురంగారావు గారు మనతో ఉన్నారు. నమస్తే అండి.
నమస్కారం అమ్మా. ఓం నమ శివాయ్.
ఓం నమ శివాయ. సార్ ఎలా ఉన్నారు?
రైట్, నాకేం ఫస్ట్ క్లాస్.
అంటే నాకు ఒక డౌట్ వస్తుంది సార్ ఇప్పుడు. అంటే మీరు ఆధ్యాత్మికంగా తెలుసు, అలానే rudraksha నిపుణులుగా అది జనాలకి ఎంతో మందికి తెలుసు, పెద్ద పెద్ద వాళ్ళకి కూడా తెలుసు. అంటే మీలో పాండురంగారావు గారిలో ఇంకొక వేరే కోణం కూడా ఉంది, వేరే ఉన్నట్టు అనిపిస్తుంటది.
అవును,
ఏంటి అసలు ఎవరు?
అంటే దీనికి ముందుగా నేను వేరు, నా వీడియోలు కూడా ఉన్నాయి. నేను దీనికి ముందు ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఉన్నాను, కానీ ఇంతకు ముందు దీనికి పూర్తిగా భిన్నంగా ఉండేవాడిని. అనుకోకుండా ఆధ్యాత్మికంగా వచ్చాను. నేను అనుకొని వచ్చింది కాదు, అనుకోకుండా వచ్చాను. వచ్చినప్పటి నుంచి ఇక మళ్ళీ ఇంకొక మార్గంలోకి వెళ్ళలేదు. ఇందులోకి నేను వచ్చి దాదాపు 33 సంవత్సరాలు అయింది. తర్వాత ఒక రచయితగా, రైటర్గా ప్రభావం నా మీద ఎక్కువ ఉండేది. తెలుగు భాష మీద మంచి పట్టు ఉండేది, సంస్కృతాంధ్ర భాషల్లో పట్టు ఉండేది. నాకు తెలిసి మంచి మంచి రచనలే నేను చేశాను అప్పట్లో, బాగున్నాయి మంచి. కొన్ని రోజులు అందులో ఉన్నాను, తర్వాత దీంట్లోకి వచ్చాను. అప్పటి నుంచి ఇంకొక ఆలోచన చేయలేదు.
చాలా బ్రహ్మాండం. అయితే మీరు ఎన్నో రచించారు, అంటే మీ జీవితంలో మీకు మార్పు తెచ్చిన రచన ఏది మీకు బాగా ఇష్టమైంది ఏంటి, అలానే ఎందుకు?
మార్పు అని నేను అనను, కానీ నన్ను బాగా ఆకర్షించిన, ప్రభావితం చేసిన వాటిల్లో శ్రీశ్రీ గారి రచనలు, చలం, వీళ్ళల్లో ముఖ్యంగా శ్రీశ్రీ గారి రచనలు చాలా నన్ను ప్రభావితం చేశాయి. అందులో నన్ను బాగా ఆకట్టుకున్నది ఆయన ఎంత అద్భుతంగా చెప్తాడు అంటే, నీ గురించి నువ్వు చెప్పుకోకపోతే ఎవడూ నీ గురించి చెప్పడు, నీ గొప్పతనం నువ్వే చెప్పుకో, పక్కవాడు చెప్తే బాగోదు అని ఆయన ఒక మాట అంటాడు. భూతాన్ని యజ్ఞోపవీతాన్ని వైప్లవ్య గీతాన్ని నేను అరిస్తే పద్యం, స్మరిస్తే వాద్యం, అనల వేదిక ముందు అస్త్ర నైవేద్యం, లోకాలు భవభూతి శ్లోకాలు పరమేష్టి జూకాలు నా మహోద్రేకాలు, నా ఊహ చాంపేయమాల రసరాడ్య డోల, నా ఊహ కేదార గౌళ గిర్లు సాగర్లు కంకేళికా మంజుర్లు జర్లు నా సోదరులు, నేనొక దుర్గం నాదొక స్వర్గం, అనర్గళం అనితర సాధ్యం నా మార్గం. అంటే ఈ మార్గంలోకి ఎవడూ రాలేడు, నేనే, అన్నీ నేనే, ఈ దశాబ్దం నాది, ఈ శతాబ్దం నాది అని గుండె మీద చెయ్యి వేసుకొని బలంగా తన వాదన చెప్పినటువంటి మహాకవి శ్రీశ్రీ ఇన్స్పిరేషన్.
అయితే ఈ రుద్రాక్షల వల్ల కలిగే లాభాలు ఏంటంటే?
rudraksha ఒక ఆధ్యాత్మిక సంపదగా నేను భావించాను. భూమి మీద రుద్రాక్షను మించిన ఆధ్యాత్మిక సంపద ఇంకొకటి లేదని బలంగా నమ్మాను. ఎందుకంటే దీనికి అన్ని ఈశ్వరుడే, is a supreme lord, స్వయం ఈశ్వర స్వరూపము rudraksha. Rudraksha రూపంలో ఆయనే గుండెల మీద నడియాడుతూ ఉంటే వ్యతిరేక శక్తులు దరిదాపులకి రావు, విజయాలు ఎప్పుడూ మన పక్కనే ఉంటాయని బలంగా విశ్వసించాను. అది నేను నమ్మిందే ఇంకొకటి చెప్పడానికి ప్రయత్నం చేశాను.
మీరు ఎంతో మంది సెలబ్రిటీస్కి కానీ లేకపోతే అండ్ విశ్వనాథ్ గారికి కూడా మీరు చాలా దగ్గర మనిషి. అంటే ఆయన సినిమా స్టార్ట్ అయ్యే ప్రతి సినిమాకి దానికి ముందు మీ దగ్గరికి వచ్చేవాళ్ళు కదా. ఎలా కుదిరింది మీ ఇద్దరికి అలా ఆ బంధం ఎలా కుదిరింది?
అంటే ఇప్పుడు ఆయన విశ్వనాథ్ గారు ఆయన కళా తపస్వి, ఆయన వారిని ఒక అపర పరమేశ్వరుడిగా నేను భావించేవాడిని. నేనే కాదు, ఆయన పట్ల అవగాహన, ఆయన గురించి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఆయన సామాన్యుడు కాదు, ఆయన అపర పరమేశ్వరుడుగానే భావించేవాడు.
ప్రతి ఒక్కళ్ళు అవును అవును.
సో ఆ విధంగానే నేను ఆయన అనుకునేవాడిని. తర్వాత ఒకే రకమైనటువంటి భావజాలం ఉన్న వాళ్ళు ఒక దగ్గరికి చేరుతారు. సో నేను ఈ ఆధ్యాత్మికత ఉన్న ఆయన శివతత్వం పట్ల విపరీతమైనటువంటి ఇది ఆయనకి. వాళ్ళు శైవ మతానికి చెందిన వాళ్ళు కాబట్టి నిరంతరం ఆయన అదే ధ్యానంలో ఉండేవారు. సో నేను అదే మార్గంలో ఉన్నాను కాబట్టి అప్పుడప్పుడు కలుసుకోవడం ఇది ఒక మామూలు. అంటే ఆయన చాలా గొప్పవారు. నేను ఈ రంగంలో ఉన్నాను కాబట్టి ఆయన లాంటి వాడిని కలిసే ఒక అవకాశం భగవంతుడు నాకు ఇచ్చాడు అంతే.
ఇప్పుడు ప్రజెంట్గా సిచ్యువేషన్
ఒక సందర్భంలో, ఇప్పుడు విషయం వచ్చింది కాబట్టి చెప్పాను, ఒక సందర్భంలో ఒక స్టేజ్ మీద ఆయన ఒక ప్లాట్ఫారం మీద వేదగణితము ఇది ఒక గొప్ప సబ్జెక్టు, ఇది నాకు తెలిసి ఈ దీంట్లో ఎన్నో ఫీట్స్ చేసినటువంటి పాండురంగ గారు ఈయనొక్కడే మాత్రం ఉన్నారు, భూమి మీద ఇంకా ఎవరు లేరు అని అన్నారు. అలా అనకూడదండి అది అని నేను వారితో అంటే వాళ్ళన్నా ఇది నా ఇష్టం, నా అభిప్రాయం, ఇంత వేగంగా ఎవరు లెక్కలు వేయలేరు. ఒక 8 సెకండ్లో 10 సెకండ్లో లెక్కలు జాతక చక్రం వేయడం సాధ్యం కాదు కదా, అదే చెప్పాను. సో పెద్దవారి అభిప్రాయం మనం కాదనడానికి కానీ ఇంకోటి చేయడానికి లేదు. సో నేనైతే అంత ఇదేమీ కాదు, నాకు భగవంతుడు అప్పచెప్పిన పని మాత్రమే చేస్తాను అంతే. నాకు తెలిసింది ఇదే, ఇది మించి ఇంకోటి తెలియదు. ఒక తాపీ వాళ్ళు తాపీ పని ఎలా అయితే చేస్తారో నా పని నేను అలాగే చేస్తాను. నాకు ఇది దాటి ఇంకో పని నాకు రాదు. గొప్పవాడిని నేను ఎప్పుడూ అనుకోలేదు.
అయితే రాజకీయవేత్తలు కానీ లేకపోతే సెలబ్రిటీస్ కానీ సినీ సెలబ్రిటీస్ కానీ పెద్ద పెద్ద వాళ్ళు అంటే మీరు కలిసేటప్పుడు మీ ప్రిపరేషన్ ఎలా ఉంటుంది?
నేను ఎప్పుడూ ప్రిపేర్ అవ్వలేదు. ఎవరిని కలిసినప్పుడు వీళ్ళని వాళ్ళు కలవాలి అని నేను ఎప్పుడూ ప్రిపేర్ అవ్వలేదు. ఇక కలిసి ఏం మాట్లాడదాం అలా ఎప్పుడూ నేను అనుకోలేదు. ఏ వేదిక మీద ఏ టీవీలో ఎప్పుడూ కూడా నాకు ప్రిపేర్ అయ్యి మాట్లాడడం తెలియదు. స్పాంటేనియస్గా మాట్లాడడం. నేను నా ప్రోగ్రామ్స్ మీరు చూస్తే కాలర్ ఏమడుగుతారో నాకు తెలియదు.
అవును అవును
నేను స్పాంటేనియస్గా మాట్లాడడమే తప్ప ప్రిపేర్ అయ్యి మాట్లాడడం ఇంతవరకు తెలియదు. ఒక్క విషయం అంటే ఇప్పుడు నువ్వు ఇందాక అడిగిన పెద్ద పెద్ద వాళ్ళందరూ అంటే ఈ పెద్దవాళ్ళందరూ ఈ ధర్మాన్ని సాంప్రదాయాన్ని నమ్మి విశ్వసించే వాళ్ళు పెద్ద లేదు చిన్న లేదు. ప్రతి వాళ్ళకి ఏ పుట్టలో ఏ పాము ఉందో మనం ఎందుకు ఛాన్స్ తీసుకోవడం, ఒకసారి తీసుకుంటే పోతుంది కదా, ఒకసారి కలిస్తే పోతుంది కదా అనుకుంటారు.
అవును అవును
దీనికి ఎవరూ అతీతులు కాదు.
అవును.
సో నా అదృష్టం కొద్దీ నేను ఆ రంగంలో ఉన్నాను. ఏదో నేను ఇందులో చేసేసానని చెప్పను, కానీ ఆమదం వృక్షం లాంటి వాడిని ఇందులో ఎప్పటి నుంచో ఉన్నాను కాబట్టి పెద్దవాళ్ళైనా చిన్నవాళ్ళైనా ముందు కలవాలనుకుంటారు. ఆ భాగంగానే చాలామంది, అది దేశాధినేతలు కావచ్చు, ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు కావచ్చు, రాష్ట్రపతులు కావచ్చు, అంటే ఎవరైనా మానవ మాత్రులే, ఎవరికైనా ఒకే విధమైనటువంటి ఫీలింగ్స్ ఉంటాయి.
అవును. అవును.
సో ప్రోటోకాల్ ప్రకారంగా నేను వెళ్ళి కలవాల్సి ఉంటుంది, వాళ్ళు రావడానికి కుదరదు, ఇవన్నీ ఆ రకంగా వెళ్ళడమే తప్ప నేనుగా బాగా ఇబ్బంది పడి కూర్చోడానికి టెన్షన్ పడి మాట్లాడిన వ్యక్తి ఎవరైనా ఉంటే మన్మోహన్ సింగ్ గారి ముందు కూర్చున్నప్పుడు మాత్రం.
అవును.
ఆయన ముందు కూర్చున్నప్పుడు ఎందుకో ఆయన పర్సనల్ రూములో ప్రధానమంత్రి కార్యాలయంలో ఢిల్లీలో కూర్చొని మాట్లాడుతుంటే నేను ఒత్తిడికి గురయ్యాను. నాకు ఎప్పుడూ తెలియదు అసలు. ఆయన అడిగారు, ఏమిటి పాండురంగారావు ఒత్తిడి అంటే, ఏదో టెన్షన్ పడుతున్నారు ఏమిటి అని అడిగారు. ఆయన మహామేధావి.
అవును.
అడిగితే ఏం లేదండి, నా ముందు 7 కేంద్రపాలిత ప్రాంతాలు, అప్పటికి 28 రాష్ట్రాలు, 27 రాష్ట్రాలు, 140 కోట్ల జనాభాకి అధిపతి అయిన ప్రధానమంత్రి నా ముందు కూర్చొని ఉంటే నాకు అది ఒక వింత అనుభూతి అయింది సార్ అన్నాను.
<laughs> అవును.
లేదు లేదు, మీరు అలాగా ఉండకూడదు, కామ్గా ఉండండి. మోదీ గారిని కలిసినప్పుడు కూడా నాకు అలాంటిది ఏం లేదు, అదేం లేదు.
అవును. అసలు ఏం సార్
ఎందుకు ఒక ఆత్మీయత భావం తప్ప నాకు ప్రత్యేక భావం లేదు.
ఏంటి ఎలా రిసీవ్ చేసుకున్నారు మోదీ గారు మిమ్మల్ని?
అంటే నేను ఆ పుస్తక ఆవిష్కరణ గురించి వారిని అడిగాను. అంతకుముందు నేను rudraksha ధారణ వారితో చేయించాను ప్రధానమంత్రి కాకముందు. గుజరాత్ సీఎంగా ఉన్నప్పుడు కూడా నా పుస్తకం ఆయన అవ్వకముందు కూడా నా పుస్తకం గుజరాతీలో ఆయన చదవడం జరిగింది. తర్వాత అప్పుడు కూడా నేను ఆయనకి గుజరాత్ సీఎంకి ముందు కూడా రుద్రాక్షలు ఇవ్వడం జరిగింది. తర్వాత ప్రధానమంత్రి ముందు ఈ పుస్తకం ఆవిష్కరణ, ఆయన ప్రధానమంత్రి ఆయన 6 నెలలకి, అప్పుడు దేశమంతా నమో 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 అంటే నరేంద్ర మోదీ నరేంద్ర మోదీ అనే ఇదితో చాలా వేడివేడిగా ఉంది.
అవును.
ఆ టైంలో నేను అడిగేవాడిని కాదు, మా ఇంట్లో వాళ్ళు అడగమంటే అది బాగోదేమో, ఆయన పరిచయాన్ని మనం ఇలాగ వాడుకోవడం అంటే తప్పేం లేదు, ఆయన దేశానికి ప్రధాని, అది ఆధ్యాత్మిక సంబంధించింది, చేస్తే బాగానే ఉంటుంది కదా.
అవును.